చాదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడన్నట్టు నేను చెప్పిన మాటలన్నీ పెడచెవిన పెట్టి కొడుకులు చెప్పిన మాట విని చికెన్ తీసుకొని వచ్చిండు. నేను ఆ చికెన్ వండనే వండను అని చెప్పిన. గుడ్డొచ్చి పిల్లని వెక్కిరిచ్చినట్టు మమ్మీ వండకపోయినా మంచిదే డాడీ, మనం వండుకుందామని మా సోను బాబు ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేస్తుండు చూడండి. వాళ్ళు ముగ్గురు ఎలాగైనా ఈ రోజు చికెన్ తినాలనే కంకణం కట్టుకున్నారు. చికెన్ తినడానికి ఏ పని చేయడానికైనా వెనకాడరు అనే విషయం నాకు అర్థమైంది. వండుకోనీలే అని వదిలేస్తే ఏం చేస్తారేమో అనే భయం కూడా అయింది. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం ఏంటి అని మళ్ళీ కర్రీ వండడం స్టార్ట్ చేసిన. ఎప్పుడైనా ఎంత కష్టమైనా ఇష్టంగా వాళ్ళకి నచ్చినట్టు వండి పెట్టే నేను ఈ రోజు మాత్రము ఇంకొకసారి చికెన్ అనే మాట వాళ్ళ నోటి నుండి రావద్దు, పూర్తి టేస్ట్లెస్ గా వండుదామని ఫిక్స్ అయినా. చికెన్ లో టమాటో వేస్తే టేస్ట్ తగ్గుతుందనే విషయం నాకు తెలుసు, అందుకే ఈ రోజు టమాటా కూడా యాడ్ చేసిన. కారం కూడా వేసేదానికంటే ఎక్కువే వేసిన. నా ప్రయత్నాలన్నీ విఫలమయ్యి ఫైనల్లీ కర్రీ తిన్న మా పిల్లలు ఏం చెప్పిండ్రో ఒకసారి వినండి.
ఎప్పుడు వండేదానికంటే డబుల్ టేస్ట్ ఉంది మమ్మీ.
ఇట్లుంటది మళ్ళీ మా వాళ్ళతోని. చికెన్ కాంబినేషన్ జొన్న సంగటి కూడా చేసిన. ఈ కాంబినేషన్ లో ఫుడ్ ని ఎంతమంది ట్రై చేసిండ్రో కామెంట్ చేయండి. ఈ రోజు తిన్న మేమైతే ఫిదా అయిపోయినాము.